ఒక గ్రామంలో రాజు అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా తుంటరి, చాలా అల్లరి చేసేవాడు. అందరూ రాజు తల్లిదండ్రులకు తనపై ఫిర్యాదులు చేసేవారు. రాజు తల్లిదండ్రులు ఎంతగా చెప్పినా రాజు తన అల్లరి చేష్టలు మానేవాడు కాదు. ఈ విధంగా రాజు పిల్లలతో అల్లరిగా తిరగడంతో ఊరు ప్రజలు విసిగిపోయారు. ఏ విధంగా అయినా రాజుకు బుద్ధి వచ్చే విధంగా చేయాలి అని ఆ ఊరి ప్రజలు నిర్ణయించుకున్నారు. దాంతో ఆ ఊరి ప్రజలు ఒక సమావేశం వేసుకొని ఈ విధంగా నిర్ణయించారు. ఆ ఊరి ప్రక్కన ఉన్న అడవిలోకి పంపి తనకు ఊరి ప్రజలపై గౌరవం వచ్చే విధంగా చేయాలి అని నిర్ణయించుకున్నారు. గ్రామ ప్రజలు కొందరు రాజు వినే విధంగా అడవిలో వింత వింత పక్షులు, వింత వింత కాయలు ఉన్నాయి, వాటిని చూడడానికి వెళ్ళాలి అని చెప్పుకున్నారు. అది విన్న రాజు వారికి తెలియకుండా తాను వెళ్ళి ఆ వింత పక్షులను చూడాలి అని అనుకున్నాడు. వారిని అనుసరించి అడవి వైపు నడిచాడు. అలా అడవిలో కొంత దూరం నడిచిన గ్రామ ప్రజలు చెట్ల చాటున దాక్కొని రాజుకు కనిపించలేదు. రాజు వారిని వెతుక్కుంటూ అడవిలో కొంత దూరం వెళ్ళి వచ్చిన దారి మర్చిపోయాడు. దాంతో రాజుకు భయం వేసింది. రాజు చుట్టుప్రక్కల చూశాడు, కానీ ఎవ్వరూ కనిపించలేదు. దారి కూడా కనిపించలేదు. రాజును గమనిస్తున్న గ్రామ ప్రజలు రాజు ఏమి చేస్తాడా అని చూస్తున్నారు. రాజుకు మధ్యాహ్న సమయం అయ్యేసరికి బాగా ఆకలి వేసి ఏ పండు తినాలో, ఎలాంటి కాయలు తినాలో తెలియక తన గ్రామం, తల్లిదండ్రులు గుర్తుకు వచ్చారు. తాను ఎంత అల్లరి చేసినా భరించిన ఊరును నేను ఎంత బాధ పెట్టాను అని బాధపడ్డాడు. రాజు మనసునందు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ, బాధపడుతూ, భయపడుతూ ఈ అడవి నుంచి ఎలా తప్పించుకోవాలి అని అడవిలో తిరుగుతూ ఉన్నాడు. ఈ విధంగా సాయంత్రం అయ్యింది. రాజు ఏడవడం ప్రారంభించాడు. అది చూసిన గ్రామ ప్రజలు కొంత సమయం తరువాత రాజు దగ్గరకు వచ్చి నువ్వు ఏంటి ఇక్కడ ఉన్నావు అని అడిగారు. రాజు వారిని చూసిన తరువాత ఆనందంతో ఇంకా ఏడ్చాడు. గ్రామ ప్రజలు రాజును ఓదార్చారు. రాజు ఎలా వచ్చాడో చెప్పిన విషయం విని రాజును తీసుకొని తమ ఊరికి వచ్చారు. ఆ తరువాత రాజు ఊరి ప్రజలపై కృతజ్ఞతా భావంతో వారిని అల్లరి పెట్టడం, అల్లరి పనులు చేయడం మానివేశాడు. బుద్ధిగా మారి బాగా చదువుకున్నాడు.